Hi friends, welcome to Kushi sisters. నేను మీ హారిక. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? మళ్ళీ సరికొత్త వీడియోతో మీ ముందుకు ఈరోజు నేనైతే వచ్చేసానండి. సో ఆ వీడియో ఏంటి అంటారా, మా చెల్లి వాళ్ళు ఊరి నుంచి వచ్చారు కదండి. సో ఈ ఫంక్షన్ కోసమే వచ్చారు. సో ఈ ఫంక్షన్ ఎవరిది అని అంటే పెద్దమ్మ వాళ్ళ కొడుకు వెంకటన్నయ్యదండి. సో వెంకటన్నయ్య వాళ్ళ పెళ్ళి అయ్యి 1 ఇయర్ అయిపోయిందంటే మాకు చాలా ఆశ్చర్యంగా ఉంది. అప్పుడే రోజులు అంత ఫాస్ట్గా తిరిగిపోయాయి. వాళ్ళ ఫస్ట్ యానివర్సరీ ఫంక్షన్ కోసం ఈరోజు మనం బయలుదేరుతున్నామండి. సో పదండి, ఇంకెందుకు ఆలస్యం. పొద్దు నుంచి మేము సాయంత్రం దాకా ఎంత బాగా ఎంజాయ్ చేసామో ఈ వీడియోలో షేర్ చేశాను, ఇంక చూసేద్దాం పదండి. సో ఇప్పటివరకు మా ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే please subscribe our channel. And అలాగే kushi sistersలో మా చెల్లి నేను మీ ఇద్దరం కలిస్తేనే kushi sisters అండి. సో ఇక మీదట మా షార్ట్స్ అవి కూడా ఆల్రెడీ వస్తూ ఉన్నాయి, మీరు అందరూ చూస్తున్నారని అనుకుంటున్నాను. సో ఇంకా కొత్త కొత్త వీడియోస్, కొత్త కొత్త షార్ట్స్ కోసం వెయిట్ చేస్తూ ఉండండి. సో ఇంక వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి. సో మేమైతే పెద్దమ్మ వాళ్ళ ఊరైతే వచ్చేసాము. ఈ ఫంక్షన్లోనే ఇంకొక విశేషం కూడా ఉందండి. అదేంటి అంటే వదిన 6 మంత్స్ ప్రెగ్నెంట్ అండి. సో ఇంకో 3-4 మంత్స్లో మనకు ఒక బుల్లి కృష్ణుడు కూడా రాబోతున్నాడు. సో ఇల్లంతా కూడా రంగరంగ వైభవంగా అల్లరి అల్లరిగా సందడి సందడిగా ఉంటుంది. సో ఇంకా ఫంక్షన్ అయితే స్టార్ట్ అయిపోయింది. ఇక్కడైతే చూడండి మా వాళ్ళు ఇంకా అందరినీ పలకరించేసి మా వాళ్ళైతే టిఫిన్ ప్రోగ్రామ్ స్టార్ట్ చేశారండి. సో టిఫిన్స్ అవి అయిపోయిన తర్వాత ఈ లోపు మా వాళ్ళందరూ కూడా చుట్టాలు 1 by 1 వస్తూ ఉన్నారు. సో ఈ లోపల అన్నయ్య వాళ్ళు ఏంటంటే పైన సాయిబాబా పూజ స్టార్ట్ చేశారండి. సో సాయిబాబా పూజ ఎందుకు అని అంటే అన్నయ్యకి సాయిబాబా అంటే చాలా ఇష్టం. సో అందుకని పూజ చేసుకుని తర్వాత భజన ప్రోగ్రామ్ అది కూడా ఉంది. సో చూస్తూనే ఉండండి kushi sisters. అసలు ఈ సాయిబాబా పూజ ఎందుకు చేస్తారో మనం ఇప్పుడు తెలుసుకుందాం. శ్రేయస్సు మరియు సమృద్ధి కోసం సాయిబాబా పూజ. స్వచ్ఛమైన భక్తి మరియు విశ్వాసంతో సాయిబాబా పూజ చేయడం ద్వారా వ్యక్తులు తన అద్భుతాలకు ప్రసిద్ధి చెందిన సాయిబాబా యొక్క దైవిక ఆశీర్వాదాలను పొందగలరని నమ్ముతారు. ఈ పూజ ద్వారా ఆర్థిక స్థిరత్వం, వ్యాపారాలలో విజయం మరియు మొత్తం భౌతిక శ్రేయస్సు పొందవచ్చని కూడా నమ్ముతారు. భక్తుల జీవితంలో సాయిబాబా పూజకు ఎనలేని ప్రాముఖ్యత ఉంది. ఈ పూజ చేయడం అంటే సాయిబాబాకి మనకు దగ్గర అవ్వడానికి, ఆయన ఆశీర్వాదం పొందేందుకు మరియు ఆయన అందించిన ప్రతి దానికి కృతజ్ఞతలు తెలియజేయడానికి ఒక మార్గం. అతని బోధనలు మరియు అద్భుతాలు అతని ప్రపంచం నుండి భౌతికంగా నిష్క్రమించిన తర్వాత కూడా జీవితాలను ప్రేరేపించడం మరియు మార్చడం కొనసాగిస్తాయి. మరియు సాయిబాబా దైవిక శక్తితో మనం దగ్గర కావడానికి ఒక శక్తివంతమైన మార్గం సాయిబాబా పూజ చేయడమే.
ప్రపంచవ్యాప్తంగా లక్షలాది మంది భక్తుల జీవితాల్లో షిరిడీ సాయిబాబా పూజకు అపారమైన ప్రాముఖ్యత ఉంది. ప్రాముఖ్యత పూజ సమయంలో చేసే ఆచారాలలో మాత్రమే కాకుండా సాయిబాబాతో భక్తులు భావించే లోతైన ఆధ్యాత్మికత సంబంధంలో కూడా ఉంది.
హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మా ఇంట్లో పూజ అండి.
అవునండి.
అందరూ వచ్చేయండి, చూసేద్దాం.
ఉమ్.
హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ మా ఇంట్లో పూజ. మీరు kushi sisters videos చూడండి.
బాబావారి పూజ నవగురువార వ్రతం నేను చేసుకున్నానని మీ అందరికీ తెలిసిందే. సో ఏంటంటే బాబావారికి రకరకాలుగా అందరూ కూడా పూజలు చేసుకుంటూ ఉంటారండి. దివ్య పూజ అని, ఇలా నవగురువార వ్రతం అని, ఇంకా చాలా రకాలు ఉంటాయి. ఉపవాసాలు అవి చేస్తూ ఉంటారు. సో బాబావారు ఏంటంటే చాలా భక్త సులభుడండి. మనం ఇలా పిలిచిన వెంటనే పలికేవాడు కనుక ఆయన శ్రీ సాయిబాబా అయ్యారు. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా చాలా తేలికగా ఆయన ఆశీస్సులు మనం పొందవచ్చు. కాబట్టి సో బాబా పూజ అనేది ప్రతి ఒక్కరూ కూడా చేసుకోవడానికి ఇష్టపడతారు. సాయిబాబా పూజ ద్వారా ప్రాపంచిక చింతలకు అతీతంగా మరియు ప్రశాంతతను కలిగించే లోతైన ఆధ్యాత్మిక సంబంధాన్ని అనుభవించవచ్చు. పూజ సమయంలో పాడే ఓదార్పు కీర్తనలు మరియు శ్రావ్యమైన భజనలు ధ్యానం మరియు స్వీయ ప్రతిబింబం కోసం అనుకూలమైన వాతావరణాన్ని సృష్టిస్తాయి. ఇది శ్రీ సాయిబాబా యొక్క కరుణామయమైన సన్నిధి ద్వారా మార్గనిర్దేశం చేయబడినప్పుడు వ్యక్తులు స్వీయ ఆవిష్కరణ వైపు ప్రయాణాన్ని ప్రారంభించే అవకాశాన్ని అందిస్తుంది. అలాగే సాయిబాబా యొక్క రక్షిత ఉనికిని వివిధ మార్గాల్లో అనుభవించవచ్చు. కొంతమంది భక్తులు సాయిబాబా స్వయంగా జోక్యం చేసుకోవడం వల్ల ప్రమాదాలు లేదా ఆకస్మిక దురదృష్టాల నుండి రక్షించబడిన అద్భుతమైన సంఘటనలను నివేదించారు. షిరిడీ సాయిబాబా నుండి రక్షణ పొందటం అంటే సవాళ్లు లేకుండా ఇబ్బందులు లేని జీవితాన్ని గడపడం కాదని గమనించడం ముఖ్యం. ఏది ఏమైనప్పటికీ ఎటువంటి ఇబ్బందులు ఎదురైనా మీరు సాయిబాబా దయతో వాటి ద్వారా మార్గనిర్దేశం చేయబడతారని మరియు రక్షించబడతారని ఇది హామీ. షిరిడీ సాయిబాబా పూజ ద్వారా క్షమాపణను అభ్యసించడం ద్వారా జీవితంలోని అన్ని అంశాలలో ప్రేమ మరియు అవగాహనను పెంపొందించడంలో సాయిబాబా యొక్క జ్ఞానం మరియు మార్గదర్శకత్వంతో మనల్ని మనం సర్దుబాటు చేసుకుంటాము. పూజ సమయంలో మనం ప్రార్థనలు చేస్తూ సాయిబాబాకు అంకితం చేసిన పవిత్ర మంత్రాలను జపిస్తున్నప్పుడు ఆయన దివ్య శక్తిని మన హృదయాలలోకి ఆహ్వానిస్తాము. ఈ శక్తి ఇతరుల పట్ల కోపం లేదా చేదు యొక్క ఏవైనా దీర్ఘకాలిక భావాలను కరిగించగల సామర్థ్యాన్ని కలిగి ఉంటుంది. బాబావారి పూజకి ఎంత ప్రాముఖ్యత ఉందో అలాగే బాబావారి భజనకు కూడా అంతే ప్రాముఖ్యత ఉంది. ఈ భజన చేయటం ద్వారా మనిషి యొక్క మానసిక వికాసాన్ని, శాంతిని చేకూరుస్తుంది. అంతటి ప్రాముఖ్యత కలిగిన భజనలో మనం కూడా పాల్గొందాం రండి.
సో భజన ప్రోగ్రాం అంతా అయిపోయిన తర్వాత అండి ఇప్పుడు హారతి కార్యక్రమం ఉంది. సో బాబావారి హారతికి కూడా చాలా ప్రాముఖ్యత ఉంది. అదేంటో ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఈ సందర్భంగా బాబావారి తీర్థప్రసాదాలను స్వీకరించి బాబా విభూతిని సైతం ప్రసాదంగా భావించి స్వీకరిస్తారు. అంతేకాదు, కుల మతాలకు అతీతంగా సైతం బాబావారికి పూజలు నిర్వహించి తమ భక్తిని చాటుకుంటూ ఉంటారు. అయితే ఈ పూజా కార్యక్రమాల సందర్భంగా బాబావారికి హారతులు ఇస్తారు. ఈ హారతులు ఇచ్చే పూజలో పాల్గొనడం భక్తులు అమితంగా ఇష్టపడతారు. ఈ హారతులలో భక్తులు పాల్గొనడం ద్వారా భక్తులకు అందే బాబావారి ఆశీస్సులు అనిర్వచనీయం. బాబాకు ప్రతిరోజు 4 హారతులు ఇవ్వడం జరుగుతుందంటారు. ఉదయం, మధ్యాహ్నం ధూప్ హారతి, శయన్ హారతులను బాబావారికి ఇవ్వడం జరుగుతుంది. ఈ హారతులలో భక్తులు పాల్గొనడం ద్వారా భక్తుల యొక్క కష్టాలను బాబావారు తొలగించడం జరుగుతుంది. అంటే హారతిలో పాల్గొనే సమయంలో నిశ్చలమైన భక్తితో బాబావారిని విశ్వసిస్తూ భక్తులు కొలిచినప్పుడే భక్తుల యొక్క కష్టాలను బాబావారు తొలగించే అవకాశం ఉంటుందంటారు మన పెద్దలు. అలాంటి బాబావారి హారతి నేను కూడా బాబావారికి ఇవ్వడం అదృష్టంగా భావిస్తున్నాను. సో ఫ్రెండ్స్ చూసారు కదండి, భజన కార్యక్రమం చాలా అద్భుతంగా జరిగింది. ఆ తర్వాత బాబావారి ఆశీస్సులు మనందరి మీద ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇక్కడ అన్నయ్య వదిన పెళ్లి రోజు కార్యక్రమాలు అయితే స్టార్ట్ అయిపోయాయి. అవన్నీ చూసేద్దాం పదండి. ఇక్కడ అందరూ కూడా అన్నయ్య వదినలకి దండలు వేసి శాలువాలు కప్పి ఇక్కడ ఏంటంటే మొత్తం బట్టలు అవి పెట్టడం జరిగింది. సో ఆ విధంగా అందరూ వచ్చిన వాళ్ళందరూ కూడా అన్నయ్య వదినల్ని మనస్ఫూర్తిగా ఆశీర్వదిస్తున్నారు. సో ఈ విధంగానే కుటుంబ సభ్యులందరూ కలిసి అన్నయ్య వదినలకి మంచి ఫ్రేమ్ గిఫ్ట్గా ఇచ్చారండి. అదేంటో మనం ఇప్పుడు చూసేద్దాం. ఫోటో ఫ్రేమ్ అండి, చాలా బాగుంది కదా. సో వీళ్ళు ఫస్ట్ యానివర్సరీ సందర్భంగా గుర్తుండిపోయేలాగా ఈ ఫోటో ఫ్రేమ్ వాళ్ళకి గిఫ్ట్గా ఇచ్చారు. సో చాలా బాగుందండి చూడడానికి. సో వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ అందరినీ కూడా ఒకసారి చూసేద్దాం.
సో ఇంతలోనే భోజనాల సమయం అయితే అయిపోయిందండి. సో పదండి, ఇంకెందుకు ఆలస్యం, భోజనాల్లో ఏం వెరైటీస్ పెట్టారు అనేది మనం ఇప్పుడు చూసేద్దాం. అన్నం, టమాటా పప్పు, పనసపట్టు కూర, దొండకాయ ఫ్రై, పులిహార, బూర్లు. ఇదిగోండి ఇక్కడ మా వాడు చూపిస్తున్నాడు కదా, చిప్స్, సాంబారు, పెరుగు. వీటితో పాటు స్పెషల్ లేకుండా ఉంటే బాగోదు కదండి. సో స్పెషల్ ఐటమ్స్ ఏంటో ఇప్పుడు చెప్తాను. పనసపట్టు బిర్యానీ, పన్నీర్ కర్రీ, ఉల్లి చట్నీ, బ్రెడ్ హల్వా. సో వీటితో మేము విందైతే బాగా ఆరగించి, సో ఒక్కసారి మీకు బాబావారిని మళ్ళీ చూపిస్తున్నాను, చూసేయండి. సో మనస్ఫూర్తిగా బాబావారి ఆశీస్సులు అందరి మీద ఉండాలని కోరుకుంటున్నాను. ఇక పదండి, భోజన విశేషాలు ఏంటో చూసేద్దాం. ఇంక ఇక్కడ వడ్డిద్దామని నిలబడితే మా వాళ్ళు చూడండి ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క పొజిషన్ తీసేసుకుంటూ, ఇంకా నాకైతే ఇక్కడ సాంబారు, బూర్లు, పులిహార ప్లేస్ అయితే ఇచ్చారు. ఫంక్షన్స్ అంటే ఇలా నవ్వుతూ సరదాగా అందరూ కలిసి ఇలా పండగ చేసుకోవడమే ఫంక్షన్, అంతే అంటారా? ఇప్పుడున్న రోజుల్లో అయితే ఒకరినొకరు కలుసుకోవడమే చాలా తక్కువ. అదే ఇదివరకు రోజుల్లో అయితే నెలకు ఒకసారైనా సరే అందరూ కలిసేవాళ్ళు. కానీ ఇప్పుడు అలా కుదరట్లేదు కదండి. కనీసం ఇలాంటి ఫంక్షన్లో అయినా సరే అందరూ కలిస్తే బాగుంటుందనేది నా ఉద్దేశం. సో అలాగా అందరినీ ఇక్కడ చాలా మందిని కలిసినందుకు చాలా హ్యాపీగా అనిపించిందండి. సో మేమైతే ఫుల్ ఎంజాయ్ చేస్తున్నాం అనమాట ఫంక్షన్ అంతా కూడా. ఇక్కడ నేను ఒక బూరి చూపిస్తుంటే ఏకంగా బూర్లు బేసినే చూపిస్తున్నారు చూసారండి. ఈయన చాలా సరదాగా ఉంటారండి, పిల్లలతో కూడా చాలా గేమ్లు అవి ఆడిచ్చారు. అవన్నీ కూడా మీరు చూసేద్దరు, కంగారు పడకండి. అండ్ అలాగే ఇక్కడ మనకి హాయ్ చెప్పిన ఆయన ఆల్రెడీ మన సబ్స్క్రైబర్ అండి, అందుకే మీకు హాయ్ చెప్తున్నారు. అండ్ తర్వాత ఇక్కడ మీరు చూస్తున్నట్లయితే ఏంటి భోజనాల దాకా వచ్చేసింది కదా, వీడియో అయిపోతుంది అనుకుంటున్నారు కదండి. లేదండి, ఇంకా చాలా రకాల గేమ్స్, ఆటలు, పాటలు, కేక్ కటింగ్లు అన్నీ ఉన్నాయి. సో అవన్నీ చూసే ముందు వీడియో మాత్రం స్కిప్ చేయకుండా ఫుల్ వీడియో చూసేయండి. అలాగే ఇప్పటివరకు మా ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే please subscribe our channel. And అలాగే ఇక్కడ అంతా వడ్డించేసిన తర్వాత మరి మాకు ఆకలిస్తుంది కదండి, సో మేము కూడా స్టార్ట్ చేసేసాం భోజనాలు ఆరగించడానికి. ఇదిగోండి మేము కూడా బిర్యానీతో స్టార్ట్ చేసాము ఇక్కడ. సో మా వాళ్ళు అయితే పక్కన చూడండి, చిప్స్ ఆరగించేసి వాళ్ళ కడుపు నింపేసుకున్నారండి. సో అందుకే వాళ్ళకి పెట్టకుండా ముందు మేమైతే తినేస్తున్నాము. సో ఇక్కడైతే చూడండి మా అమ్మ, మా పిన్ని వీళ్ళందరూ కూడా ముచ్చట్లతో ఉన్నారనమాట. చక్కగా హ్యాపీగా అందరూ కూడా నవ్వుకుంటూ అలాగా. ఈ లోపల ఇక్కడ చూడండి మా పిల్లలందరూ కలిసి చైర్ గేమ్ ఆడుతున్నారు. సో మా వాడు, మా చెల్లి వాళ్ళ పిల్లాడు ఇద్దరూ కూడా ఏంటంటే వాళ్ళు ఆటలో అరటిపండ్లు అనమాట. ఆ తర్వాత ఇక్కడ గ్లాసెస్ వాటర్ అని చెప్పి ఇందాక చెప్పాను కదండి, ఈయన చాలా బాగా ఆటలు అవి ఆడించారని. సో మొత్తం ఈ ఆటలు ఆడించిందంతా కూడా ఈయనే అనమాట అండి. రకరకాల ఆటలు ఆడించారు పిల్లల చేత. సో పిల్లలు కూడా చాలా యాక్టివ్గా పార్టిసిపేట్ చేశారు. ఇంకా అంతలో ఏంటంటే ఇక్కడ కేక్ కటింగ్ కూడా ఉందండి. సో మ్యారేజ్ యానివర్సరీ కదా, సో ఈవినింగ్ టైం ఇక్కడ కేక్ అరేంజ్మెంట్స్ అవి చేశారు. సో ఇప్పుడు మనం హ్యాపీ మ్యారేజ్ యానివర్సరీ అన్నయ్యకి శుభాకాంక్షలు తెలుపుతూ సో కేక్ని కూడా ఆరగిద్దాం పదండి. పిల్లలందరికీ కేక్ అంటే చాలా ఇష్టం కదండి. సో కేక్ దగ్గర అయితే మొత్తం పిల్లలందరూ కూడా చాలా హడావిడి చేశారు. అండ్ అలాగే ఫంక్షన్ అంతా కూడా అందరూ ప్రతి ఒక్కరూ కూడా బాగా ఎంజాయ్ చేశారండి. ఈ కేక్ కటింగ్ అది అయిపోయిన తర్వాత బయట బాణసంచా కాల్చారండి. వావ్, చాలా బాగుంది. అన్నీ కూడా ఆకాశాన్ని అంటాయి. సో సూపర్గా అన్నయ్య యానివర్సరీ చాలా బాగా జరిగిందండి. సో వన్స్ అగైన్ అన్నయ్యకి వదినికి wish you a very very happy marriage anniversary చెప్తూ ఈ వీడియో ఇక్కడితో ముగించేస్తున్నాను. సో ఫ్రెండ్స్, మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్, షేర్, కమెంట్తో పాటు సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you for watching. Next వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. వెళ్లే ముందు stay tuned to Kushi sisters. Bye bye, keep watching, subscribe చేసుకోండి.